వామ్మో దేవుడా, ఏంద్రా బాబు ఎంత ఉంది అసలు. ఆ చేప ఏంటో కూడా అర్థం కావటం లేదు, అడగాలని కూడా అనుకోలేదు. ఏదైనా సరే దగ్గరుండి చేయించుకొని ఉంటేనే బాగుంటుంది. కొబ్బరికాయ పగల కొడుతున్నా, ఎందుకో తెలుసా, ఇంట్లోనే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అమ్మయ్య, కూర కూడా అయిపోయింది, ఇంక తినడమే. పన్నెండు రకాలతోటి హెర్బల్గా నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ మధ్య ఒక చాలా డెడికేషన్తో ఉన్నాను, ఏంటో తెలుసా, హెయిర్ బాగా లాంగ్గా పెంచేసుకోవాలి అని. సో ఆ ప్రయత్నంలో భాగంగా ట్వెల్వ్ ఇంగ్రీడియంట్స్ తోటి హెర్బల్ హెయిర్ ప్యాక్ అయితే నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను అంతా ఫుల్గా నేను చెప్పేస్తాను, చూడొచ్చు. సో సండే స్పెషల్గా మార్కెట్కి అయితే వచ్చి ఇలాగా తీసుకుంటున్నాము. ఏదైనా సరే మనం వెళ్ళి మన అంతటి తెచ్చుకుంటేనే బాగుంటుందండి, అది ఏదైనా సరే. ఇది చూసారా చేప ఎలా ఉన్నాయో, వీటి పేర్లు నాకు తక్కువ, ఎందుకు అంటే నేను పెద్దగా పట్టించుకోను, వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు ఈయన అన్న వాళ్ళు. కాకపోతే వీడియో తీస్తూ ఉంటాను సరౌండింగ్ మొత్తము. వచ్చేటప్పటికి ఈ చేప అయితే తినాలనుకుంటున్నాను, ఇది తీసుకో అని ఈయన అంటాడనమాట. రాగానే ఇంకా అది ఎన్ని కేజీలు ఉంది, ఎంతకి ఇస్తారు ఏంటనేది చూసుకోవటమే నా రెస్పాన్సిబిలిటీ. సో ఇక్కడైతే అన్నీ చూస్తున్నామండి. ఇలా చూసే క్రమంలో ఇంత పొడుగుందండి, అయ్య బాబోయ్, చూస్తుంటేనే అదొక వింత జంతువులాగా అనిపించింది. నాకైతే భయం కూడా వేసింది. ఫస్ట్ టైం చూస్తున్నా నేనైతే అంత పెద్ద చేపను. ఇదిగోండి చూసారా, దానికంటే చిన్న చేపలు ఇక్కడ ఉన్నాయిలేండి. సో అదనమాట పరిస్థితి. అది ఏం చేప ఏంటో కూడా తెలియలేదు. వెనక్కి వచ్చి చూస్తే ఇది ఒక పెద్ద తిమింగలం అన్నట్టుందిరా బాబు. చూడటానికైతే ఫ్రంట్ ఫేస్ అయితే భయంకరంగా ఉంది. అబ్బో, మీకు ఇంకో విషయం చెప్పనా, నేను కళ్ళు మూసుకొని ఈ వీడియో తీశాను. అంటే ఆ ఫిష్ చూస్తుంటే నాకు భయం వేస్తుంది, పడుకుంటే రాత్రి కల్లోకి వచ్చేలాగుంది బొమ్మాలి అని. సో అందుకని నేనేం చేశాను అంటే కళ్ళు మూసుకొనే తీశాను. సో అందుకని అంత క్లారిటీగా నాకు తీయలేకపోయాను. సో అదనమాట పరిస్థితి. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇంకా ఫిషెస్ అయితే ఈయన సెలెక్ట్ చేసేసుకున్నారు. తర్వాత చేయించుకుందామని. అంటే అదంతా ఇంకో విషయం చెప్పనా, ఫిష్ ఒక రేట్ అయితే దాని క్లీనింగ్ ఒక రేట్ అండి. నిజంగా భలే విచిత్రంగా ఉండేది నాకైతే. కానీ అది మనం చేసుకోలేము కదా. అయితే ఇక్కడ కొంతమంది తెలిసిన వాళ్ళైతే ఉన్నారు మాకు. ఈయన ఫస్ట్ నుంచి తీసుకు తీసుకొచ్చినప్పుడల్లా ఒకరికే ఇస్తారనమాట. మేము వెళ్ళగానే ఎమ్మడబడతారు అందరూ, కానీ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారులే అని మేమే చెప్పేసుకుంటుంటాము. ఇక్కడ కాటా చూసారా? ఒక రూపాయి పోయినా సరే నాకు కాటా అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా రావాలి, లేకపోతే అస్సలు ఒప్పుకోను. లాస్ట్ టైం అంతా మేము ఎంత లాస్ అయ్యామో మాకు తెలుసు. ఈ మధ్య నేను chicken pickles, fish pickles and mutton pickles, prawns pickles పెడుతున్నాను కదా. సో ఆ క్రమంలో నా దగ్గర కాటా అనేది ఉంది. సో తీసుకురాగానే చూ అంటే ఎందుకో నాకు డౌట్ అనేది వచ్చిందబ్బా, అందుకని నాకు పర్ఫెక్ట్ కాటా కావాలి, నాకు ఇట్లాగ ఎలక్ట్రానిక్ కాటాలు అయితే వేయాలి అన్నప్పుడు ఆమె ఒక మాట అన్నారు, మేము ప్రైజెస్ అయితే తగ్గియము, మీకు నచ్చినట్టుగానే ఏ కాటాలో కావాలంటే ఆ కాటాలో ఇస్తాను అని చెప్పారు. ఇంకోటి ఏంటి అంటే రెండు వందలు చెప్పి నూట యాభైకి ఇచ్చేవాళ్ళు, నూట అరవైకి ఇచ్చేవాళ్ళు ఎలా ఉంటారు అంటే ఖచ్చితంగా త్రీ కేజీస్కి హాఫ్ కేజీ ఖచ్చితంగా తగ్గుతుంది. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మాకు అలా చాలా వరకు తగ్గింది. మేము చాలా చీటింగ్ కూడా మేము చూసాము. అందుకని నాకైతే పర్ఫెక్ట్ కాటానే నేను ఎంచుకున్నాను. అదనమాట పరిస్థితి. మరి ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నాను. ఇది కొట్టే క్రమంలో ఎలా కొట్టాలి అనేది కూడా నాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకంటారా, గుళ్ళకి గోపురాలకి వెళ్ళకపోయినా అది కొట్టడం నాకు ఈజీగా వచ్చేస్తుంది. అంటే ఎలా చెప్పాలి అంటే పై పెంకంతా రాలిపోయి లోపల చిప్ప వరకు వస్తుంది నాకు. ఇవి వచ్చేసి కొబ్బరి పాలు ఫిష్ కర్రీలో వేయడానికా అనుకుంటున్నారేమో, కాదు కాదు కాదు, ఫిష్ కర్రీలోకి కాదు. నేను ఇక్కడ ఒక ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏంటబ్బా ఆయిల్ అనుకుంటున్నారా? అది కూడా నేను చెప్తాను. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇక్కడ కర్రీ కూడా అయిపోతుంది. ఇది పులుసు అంతా మగ్గేటప్పటికి నేను ఏంటంటే కొబ్బరికాయ పగల కొట్టేసేసుకొని దాన్ని చక్కగా పై టెంకంతా తీసేసి మిక్సీ పట్టేసేసి కొబ్బరి పాలు అయితే పిండుకున్నాను చక్కగా. కాటన్ క్లాత్ ఉంటుంది కదా, సో ఆ కాటన్ క్లాత్లో చక్కగా పిండుకొని అలా పక్కన పెట్టేసేసుకున్నాను. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఏంటబ్బా ఫ్రిడ్జ్లో అనుకుంటున్నారా? ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నాను అండి. ఎందుకు అనేది నేను చెప్తాను. ఇక్కడ వచ్చేసేసి ఇంకా బాగా పులుసు అయితే బాగా బాయిల్ అవుతుంది కదా, దాంట్లో అయితే ఫిష్ ముక్కలు అయితే వేసేస్తున్నాను. కొన్ని పీసెస్ అయితే అలా పక్కన పెట్టేస్తున్నాను ఫ్రైకి, ఈవినింగ్ ఫ్రైకి ఉంటుంది కదా. ఎప్పుడు తెచ్చుకున్నా త్రీ ఫోర్ కేజీస్ తెచ్చుకుంటాము అండి. ఎన్ని కేజీలు తెచ్చినా నేను మాత్రం తిన్ను, నాకు ఎందుకు అయితే హెల్దీ, చాలా మంచి హెల్దీ. బట్ ఏంటి అంటే నేను అంత స్ట్రెయిన్ అవ్వలేను. అవి ముళ్ళు తీసుకోవటము, ముళ్ళు గుచ్చుకోవటము, ఇవన్నీ నాకు చాలా ఇదిగా ఉంటుంది. సో అందుకని నేనైతే ఏం చేశాను అంటే అవాయిడ్ చేస్తాను. పులుసు మాత్రం బీభత్సంగా తాగేస్తాను. అదేంటా బాబు తింటారు కదా తాగేస్తారు అనుకుంటారా, అది అంతేను. ఇక్కడ వచ్చేసేటప్పటికి నైట్ టైం నేను ఏం చేశాను అంటే వాటర్లో ఇవి వచ్చేసి రైసు, తర్వాత కలోంజి సీడ్స్ ఐడియా ఉందా? కలోంజి సీడ్స్, తర్వాత బ్లాక్ సీడ్స్ అంటే నల్ల నువ్వులు, తర్వాత మెంతులు, ఇవన్నీ ఒక ఫోర్ ఐటమ్స్ అలాగ వాటర్లో నానపోసేసాను. నాన నానపోసిన తర్వాత వాటర్ పక్కకు పెట్టేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను ఎంచక్కా. అర్థమైందా? ఒక ఫోర్ ఐటమ్స్ బాగా గుర్తుపెట్టుకోండి. రైసు, కలోంజి సీడ్స్, తర్వాత బ్లాక్ సీడ్స్, తర్వాత మెంతులు, తర్వాత అలోవెరా, అలోవెరా తర్వాత కరివేపాకు. అది నేను ఒక టూ మెంబర్స్కి వచ్చేలాగా చేసుకుంటున్నాను. టూ మెంబర్స్కి, యాక్చువల్లీ త్రీ మెంబర్స్కి అనుకొని నేను మా చెల్లికి ఫోన్ చేస్తే నాకు వద్దు అనింది. సో నాకు నా మరదలకి చేసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి బంజారా వాళ్ళవి కొన్ని ప్రోడక్ట్స్ అయితే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తారు. ఇక్కడ మన ఒంగోలులో శ్రీనివాస్ సార్ ఉన్నారనమాట. సో ఆయన అయితే మంచి పర్ఫెక్ట్ ప్రైస్ తోటి ఇప్పుడు కూడా మాకు ఇస్తారు. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను ఆ పార్లర్ కూడా నడిపాను కదా బ్యూటీషియన్గా. సో ఏది ఎంత ఉంటుంది అనేది నాకు ఒక ఐడియా అయితే ఉంటుంది. సో ఇది హెన్నా పౌడర్. ఇది నేను మిక్సీ పట్టింది. మిక్సీ పట్టిన దాంట్లో ఈ అన్ని ఆల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేశాను. వీటిలో వచ్చేసేసి ఆమ్లా పౌడర్, తర్వాత హైబిస్కస్ పౌడర్, తర్వాత వచ్చేసి చాలా ఉన్నాయండి. తర్వాత సీకాయ పౌడర్ అని, తర్వాత ఎస్పెషల్లీ భృంగరాజు గుంటగరడాకు ఉంటుంది చూసారా, అది, ఇంకా చాలా. తర్వాత రోజ్ మిక్స్, తర్వాత వచ్చేసి గోరింటాకు, తర్వాత ఎగ్, తర్వాత కర్డ్, ఇలాగ ఆల్ మిక్సెస్ చేసేసాను. ఇట్లాగ పన్నెండు రకాలతో చేశాను అండి. తర్వాత లెమన్ కూడా లెమన్ కూడా పిండాను. సో అలాగ మొత్తము బాగా ఇంకోటి టీ డికాషన్ కూడా, అంటే టీ పొడి కూడా కలిపేసేసాను. అర్థమైందా? సో ఇవన్నీ ఇవన్నీ ఎందుకు అంత పర్టికులర్గా చేసుకుంటున్నాను అంటే, నాకు ఈ మధ్య చాలామంది ఏమంటున్నారు అంటే, అక్క చాలా వైట్ హెయిర్ వస్తుంది, మీరు చూడటానికి ఏమో చిన్నపిల్లలాగున్నారు, మీ హెయిర్ చూస్తే ఏమో బాగా ఫ్రంట్కి, ఇంకోటి ఏంటి అంటే వచ్చే బేబీ హెయిర్ కూడా ఏంటి అంటే వైట్ వస్తుంది, చిన్న చిన్న హెయిర్ అంతా వైట్ వస్తుంది. ఇక్కడ చూసారు, గమనించారు ఎలా కనిపిస్తుందో? అంటే ముసలిదాన్ని అయిపోతున్నాను నేనేందో మరి యంగ్ టీనేజ్ ట్వంటీ ఇయర్స్ అని కూడా నేను చెప్పను, అట్లీస్ట్ థర్టీ ఇయర్స్ అని కూడా నేను చెప్పను. నేను ఫార్టీ ఇయర్స్ అని నేను చెప్పుకుంటాను, నాకు ఇబ్బంది ఏం లేదు, బతికాను బాగానే. సో అందుకని ఫార్టీ ఇయర్స్ బతికాను కాబట్టి ఫార్టీ ఇయర్స్ అని చెప్పుకుంటాను, నాకు సిగ్గేం లేదు, ఉన్న వయసు దాచిపెట్టుకునే అంత అవసరం అయితే నాకు లేదు. కాకపోతే ఏంటి అంటే మరీ బేబీ హెయిర్ లాగా అంటే వైట్ హెయిర్ వస్తుంది. చాలామంది కలర్ వేసుకోమంటున్నారు. కలర్ అయితే నా లైఫ్లో వేసుకోకూడదు అని అనుకుంటున్నానబ్బా, అనుకుంటున్నాను. డెసిషన్ అయితే తీసుకున్నాను, బట్ ఫ్యూచర్లో మరి వేసుకుంటానో లేదో కూడా తెలియదు. ఇప్పుడైతే ప్రజెంట్ వేసుకోవాలి అనే ఆలోచన అయితే లేదు. థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా కలర్ అయితే యూజ్ చేస్తున్నారు, బట్ నాకైతే ఇంట్రెస్ట్ లేదు. సో ఇది ఏంటంటే న్యాచురల్గా నేనే, అంటే రెడ్ వచ్చినా పర్లా, మరి వైట్ లేకుండా బ్లాక్ రాదు కాబట్టి, అంటే చేయగా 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 రావచ్చు, చెప్పలేము. సో అందుకని నేనేంటి అంటే ఇలాగ ప్రిపేర్ చేసుకొని, ఇంకోటి బెనిఫిట్ ఏంటి అంటే హెయిర్ స్మూత్ వస్తుంది. నాదంతా కర్లీ హెయిర్ కదా. సో ఇంకోటి అడప దడప నేనేంటి అంటే ఊరికే క్లిప్ పెట్టి అలా వదిలేస్తుంటాను పోనీటైల్ లాగా. సో అందుకని దానివల్ల కూడా ఎక్కువగా చిక్కు పడిపోతుంది, లాగినప్పుడు ఎక్కువగా హెయిర్ లాస్ అవుతుంది. సో ఇంకా అలా ఉండకుండా మంచిగా ఉండేలాగా నేనైతే ఇలా ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను, పెట్టేసుకుంటున్నాను. ఎవరికైనా కావాలి అంటే చెప్పండి అబ్బా, హ్యాపీగా ప్రిపేర్ ప్రిపేర్ చేసి ఇస్తాను. అయితే కొంచెం ఛార్జ్ అవుతుంది, మరీ బయటలాగా తీసుకోను. సో ఇదేంటి అంటే పెట్టుకునే విధానం కూడా తెలిసి ఉండాల తెలిసి ఉండాల. నేను ఏంటంటే ఇట్లాగా ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఎందుకు అంటే మళ్ళీ నేను చెప్పాను కదా ఆల్రెడీ నేను ఇంకొకరికి కూడా రెడీ చేశాను అని. మా చెల్లికి నేను మెసేజ్ చేస్తే తను నీకు కూడా కావాలా అంటేను నాకు వద్దు అని చెప్పింది. సో మా మరదల కోసం అని చెప్పేసి నేను ప్రిపేర్ చేశాను. తనకు కూడా బాగా హెయిర్ లాస్ అవుతుంది చాలా. సో అందుకని నేను తన కోసం కూడా ప్రిపేర్ చేసేసాను. సో నేనైతే ఇలా పెట్టేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మొత్తము అంటే నేను కర్లీ హెయిర్ కదా, కొద్ది పాయలు పాయలుగా రాదని చెప్పేసి నేను కొద్దిగా తీసేసుకొని అలా పూసేసుకున్న తరువాత ఫ్రంట్ కొద్దిగా హెయిర్ తీసుకున్నాను. చూసారా, ఇలాగ పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే పాయ పాయకి అంటుకుంటుంది. మనం చేసిన ప్రోడక్ట్, అది మనం చేసిన హెర్బల్ హెయిర్ ప్యాక్ ఏంటి అంటే అలాగా మనం పాయిల్ పాయిల్గా తీసుకొని దానికి ఎంత చివర్ల దాకా అలా పూసేసి ఇలా రౌండ్ చుట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే స్టిఫ్ అయిపోతుంది. మళ్ళీ కొద్దిగా తీసుకొని ఆ ముడి మీద అలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఇంకో ముడి వేసుకున్నప్పుడు స్టిఫ్ అయిపోతుంది. సో అది ఇంకోటి ఏంటి అంటే అలా చేసుకోవటం వల్ల ఎవ్రీ దానికి ఎంటుక్కి పట్టుకుంటుంది హెయిర్కి, నిజంగా చాలా బాగుంటుంది. కొద్దిగా హెయిర్ ఏంటి అంటే కొద్దిగా భారంగా అంటే వెయిట్ పెరుగుతుంది, అయినప్పటికీ చాలా కూల్గా ఉంటుంది, చాలా చాలా కూల్గా ఉంటుంది. సో అది అన్నమాట.
ఇదిగోండి, అది చుట్టిన తర్వాత కింద హెయిర్ ఉంటుంది కదా, దాన్ని కూడా అలా పూసిన తర్వాత ఇంకో కొద్దిగా లేయర్స్ లాగా తీసుకొని ఆ లేయర్కి మళ్ళీ చివరి దాకా అలా పూసేసి తర్వాత దాన్ని అలాగ చుట్టేసేసుకోవాలి. పర్ఫెక్ట్గా వస్తుందండి. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే ఈజీగా చేసేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఎలా అంటే అలా పూసుకుంటారు. నేను చాలామంది నేను చూశాను, చాలామందికి నేను ఫ్రీగానే పెట్టేశాను అనమాట. ఇలా అంటే వాళ్ళు ప్రిపేర్ చేసుకున్న గోరింటాకు పౌడర్లో నేను పెట్టే పెట్టేసేసేదాన్ని అనమాట. ఎలాంటి ఛార్జెస్ కూడా నేను తీసుకోలేదు, అంటే ఫ్రెండ్షిప్ కొద్దీ. సో ఇక్కడైతే మాత్రము నేను అలాగా పెట్టేసుకున్నాను. ఎంత నీట్గా పెట్టుకుంటాను అంటే నిజంగా నాకు మహా చెడ్డ చిరాకు అండి. కొద్దిగా కింద పడ్డా, నా చేతి మీద పడ్డా, మెడ మీద పడ్డా కానీ నాకు ఇరిటేషన్గా ఉంటుంది నిజంగా. నాకు అదేదో ఫోబియా అంటారు చూసారా, ఇంతవరకు మీరు నమ్ముతారో నమ్మరు, నా మొహం మీద ఒక్క ఫేషియల్ కానీ ఒక ఐబ్రోస్ నేను తీయించుకోవడం కానీ ఇంతవరకు చేయలేదు ఇంతవరకు. మళ్ళీ ఫ్యూచర్లో చేస్తానో లేదో నేను చెప్పలేను, చేయించుకోవచ్చు. ఎందుకంటే ఫార్టీ ప్లస్ వచ్చిన తర్వాత మన స్కిన్ అనేది లూజ్ అవుతుంది. మరి టైట్నింగ్ కావాలి అనుకుంటే మాత్రము ఖచ్చితంగా మసాజ్ అయితే పడాల్సిందే. మసాజ్ లేనిది మన స్కిన్ అనేది టైట్ అయితే రాదు, నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఇదిగోండి, అది ఇలా అయితే పెట్టేసేసుకున్నాను. ఎవ్రీ హెయిర్కి అయితే పట్టేసింది చూసారా. ఇక్కడైతే కొద్దిగా నేను చెవుల దగ్గర అలా వదిలేసాను, ఎందుకు అంటే చెవి మీద పడుతుందేమోనని. సో ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.